మా తపస్సు విద్యార్జన, మా తపస్సు విద్యార్జన, మా ఉషస్సు సమభావన, మా తపస్సు విద్యార్జన, మా ఉషస్సు సమభావన, మా గీతం మహావిశ్వ మానవతకు సంకేతం, మా గీతం మహావిశ్వ మానవతకు సంకేతం. విశ్వ భారతీయులం విశాల దేశవాసులం, వినీల గగన కాంతులం వరాల తల్లి బిడ్డలం. మలిచెదరు మా గురువులు మమ్ములనెంతో చక్కగా, మలిచెదరు మా గురువులు మమ్ములనెంతో చక్కగా, పలికెదము మేమెప్పుడు భారత్ మాకీ జయ్యని. మలిచెదరు మా గురువులు మమ్ములనెంతో చక్కగా, పలికెదము మేమెప్పుడు భారత్ మాకీ జయ్యని. విశ్వ భారతీయులం విశాల దేశవాసులం, వినీల గగన కాంతులం వరాల తల్లి బిడ్డలం. కులమత ద్వేషం లేని లౌకిక రాజ్యం కోసం, కులమత ద్వేషం లేని లౌకిక రాజ్యం కోసం చేయి చేయి కలిపి మేము అహర్నిశలు కృషి చేస్తాం, చేయి చేయి కలిపి మేము అహర్నిశలు కృషి చేస్తాం. మానవతా సౌహార్దం దేశభక్తి భూత దయలు, మానవతా సౌహార్దం దేశభక్తి భూత దయలు, ఊపిరులుగా బ్రతికి మేము ఉన్నతినే సాధిస్తాం, ఊపిరులుగా బ్రతికి మేము ఉన్నతినే సాధిస్తాం. విశ్వ భారతీయులం విశాల దేశవాసులం, వినీల గగన కాంతులం వరాల తల్లి బిడ్డలం. దేశమంటే మట్టి కాదు దేశమంటే మనుషులని, దేశమంటే మట్టి కాదు దేశమంటే మనుషులని ప్రవచించిన గురజాడ అడుగుజాడ పయనిస్తాం, ప్రవచించిన గురజాడ అడుగుజాడ పయనిస్తాం. దేశం కోసం బ్రతికిన కలాముకే మా సలాము, దేశం కోసం బ్రతికిన కలాముకే మా సలాము. జై జవాను జై కిసాను నినాదమే మాకు బలము. విశ్వ భారతీయులం విశాల దేశవాసులం, వినీల గగన కాంతులం వరాల తల్లి బిడ్డలం. మా దేశం కావాలని ప్రపంచానికి ఆదర్శం, మా దేశం కావాలని ప్రపంచానికి ఆదర్శం. జీవిస్తాం మేమంతా ఒకే తల్లి పిల్లలుగా, చేస్తున్నాం ఈ ప్రతిజ్ఞ ఈ రోజే ఉమ్మడిగా, చేస్తున్నాం ఈ ప్రతిజ్ఞ ఈ రోజే ఉమ్మడిగా. నిలుస్తాం మేం పిలుస్తాం, నిలుస్తాం పిలుస్తాం కలుస్తాం గెలుస్తాం, నిలుస్తాం పిలుస్తాం కలుస్తాం గెలుస్తాం. విశ్వ భారతీయులం విశాల దేశవాసులం, వినీల గగన కాంతులం వరాల తల్లి బిడ్డలం.